మనకందరికీ పెయిన్ థ్రెషోల్డ్ ఉంటుందండి. అంటే కొంత నొప్పిని భరించగలుగుతాం. కొందరు అసలు నొప్పిని భరించలేరు. కొందరు ఎంత నొప్పినైనా భరించగలరు. చాలా మందికి అలాగే అవమానం థ్రెషోల్డ్ కూడా ఉంటుంది. ఎంత అవమానాన్ని భరించలేం, ఎంత అవమానం వచ్చినా దులిపేసుకుపోయే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళనే మనం సిగ్గులేని వాళ్ళు అంటాం. ఇప్పుడు ఈ విషయంలోకి వస్తే మా దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి అగ్రస్థానం వస్తుంది. ఈ వీడియో కొంచెం కామెడీ యాంగిల్లో తీసుకొస్తున్నాను కానీ సీరియస్ అంశం అండి. అంటే నేను అనుకుంటున్నాను కామెడీ అని, పడుతుందో లేదో మీరు చెప్పాలి. ఇప్పుడు నేను ముఖ్యంగా ఇది జేమ్స్ కోమీని ఇండైట్ చేసిన లిండ్సే హాలిగన్కి సంబంధించింది. అది ఆవిడ మెయిన్ ప్రధాన పాత్రధారి ఇందులో. కానీ దానికి ఉపోద్ఘాతంగా అసలు ఈ సిగ్గులేనితనాన్ని కొంచెం ప్రస్తావించాలి మీకు. అమెరికాని ప్రపంచ దేశాల ముందు రోజు రోజు అవమానపరుస్తూనే ఉన్నాడు మా ప్రెసిడెంట్. ఉదాహరణ, రీసెంట్గా యునైటెడ్ నేషన్స్కి వెళ్ళాడు. తను ఎక్కడికి వెళ్ళినా కానీ చాలా నాటకీయంగా ఫోటోలు తీసుకుంటూ చేసుకుంటూ ప్రచారం చేసుకుంటూ ఉంటాడు. ఈ ఎస్కలేటర్లో పైకి వెళ్తున్నాడు, ఇది యునైటెడ్ నేషన్స్లో స్పీచ్ ఇవ్వడానికి పైకి వెళ్తున్నాడు ఎస్కలేటర్లో. సో అతని ఫోటోగ్రాఫర్ ఎస్కలేటర్లో ఇట్లా ఒక యాంగిల్ తీసుకుంటూ పైకి వెళ్తున్నాడు. పైకి వెళ్తూ వెళ్తూ పై స్టెప్కి వచ్చేసరికి escalator safety switch turn on అయిపోయింది. అప్పుడు అది డొనాల్డ్ ట్రంప్ని నాటకీయంగా కిందకు తీసుకుంటూ వెళ్తున్నాడు ఫోటో. అది 2 స్టెప్పులు మెలానియా ట్రంప్ ఎక్కింది. నేను వీడియో ఎడిట్ చేసేటప్పుడు ఒక పిక్చర్ పెడతానులేండి. ఆవిడ వెనకాలే డొనాల్డ్ ట్రంప్ ఉన్నాడు, ఒక స్టెప్ కింద ఎంత ఉన్నాడు. సడన్ గా ఎలివేటర్ ఆగిపోయింది. దేవి మొహం వేసుకుని అటు ఇటు చూశారు. మొత్తానికి అది తర్వాత ఆవిడేమైనా నడుచుకుంటూ పైకి వెళ్ళిపోయింది. అది స్పీచ్లోకి వెళ్ళిన తర్వాత స్పీచ్లో ఈ ఏడు మొదలు పెట్టాడు నసగటం. ఎస్కలేటర్ పని చేయలేదు, గుడ్డు కూసుంటే మొదలు పెట్టాడు. అసలు మొదలు పెడతామే అలా మొదలు పెట్టాడు. ఇంతలోకి టెలిప్రాంప్టర్ పనిచేయటం ఆగిపోయింది. టెలిప్రాంప్టర్ అంటే ఇటు పక్క ఇటు పక్క ఒక అద్దాల్లాగా ఉంటాయి, కానీ వాటి మీద ప్రొజెక్ట్ చేస్తే బాగా ఈ తను దానికి ఆపరేటర్ ఒకడు ఉంటాడు. ఈ స్పీచ్ ఇలా వెళుతూ రోల్ అవుతూ వెళుతూ ఉంటుంది. అది చూసి ఇట్లా ఐ కాంటాక్ట్ చేస్తూ మాట్లాడినట్టు ఉంటుంది. అది టెలిప్రాంప్టర్. అది పనిచేయటం ఆగిపోయింది అన్నాడు. ఎందుకంటే నేను నమ్మను. ఎందుకు నమ్మను అంటే తను చెప్పేది ఇక్కడ అమెరికాలో ప్రతి రాజకీయవేత్తలే అవసరం లేదు, చాలా మంది టెలిప్రాంప్టర్లు వాడతారండి. ఎక్కడికి వెళ్ళినా ఎందుకు ట్రంప్కే ఎందుకు పనిచేయదు టెలిప్రాంప్టర్ నాకు అర్థం కాదు. ఏదో కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి, తనకి ఆ పదాలు అర్థం కాకపోతే టెలిప్రాంప్టర్ పనిచేయట్లేదని చెప్పి వంకలు చెప్తాడని. ఇంకోటి ఏంటంటే కళ్ళద్దాలు ఉన్నాయి తనకి, మీరు ఎప్పుడు చూడలేదేమో, నేను కొన్ని ఫోటోలు చూశాను. కళ్ళద్దాలు పెట్టుకుని అది మోటార్ కార్లు వెళ్ళినప్పుడు కళ్ళద్దాలు పెట్టుకుని చూస్తూ ఉంటాడు. ఒకటి రెండు సార్లు పిక్చర్లు తీశారు. అది కళ్ళద్దాలతో జనాల ముందు కనపడటానికి ఆయనకి ఇష్టం ఉండదు, ఎందుకంటే అతని గ్లామర్ దెబ్బతింటదంట. సరే, ఎనీవే, ఇలా నేషనల్ ఎంబరాస్మెంట్ స్పీచ్ ఒకటి ఇచ్చాడు 56 నిమిషాలు. ఇంటర్నేషనల్ ఎంబరాస్మెంట్. సో అంటే ఇప్పుడు అవమానాల పుట్టకి మహారాజు ఈయన. ఈ అవమానాలు అంటే దేశాన్ని, దేశ పరువుని గంగలో కలిపే ఇది అనమాట, సిగ్గులేని జీవితం ఇది. అలాంటి అసమర్థులనే ఆకర్షించాడు ఈ రెండో టర్మ్లో. ఫస్ట్ టర్మ్లో కొంచెం మంచి వాళ్ళు ఉన్నారు, సెకండ్ టర్మ్లో అంత అసమర్థులు ఉన్నారు. అలాంటి అసమర్థురాలు ఈవిడ లిండ్సీ హాలిగన్ అనే ఆవిడ. ఆవిడ కోలరాడోలో ఏది మిస్ కోలరాడోకి కంటెస్ట్ చేసింది, మూడో స్థానంలోనో నాలుగో స్థానంలోనో నిలిచింది. She is beautiful, no doubt about it. Anyway, మరీ ఎక్కువ కామెంట్ చేస్తే నన్ను తిడతారు అందరు, ఎందుకు కానీ ఆ కామిక్ ఎలిమెంట్ చివరికి తీసుకొస్తాను. సో అసలు కామెడీ ఏంటి అంటే, ఆవిడ లాయర్ కదా, ఇన్సూరెన్స్ లాయర్. ఇప్పుడు ఒక్క కేసు కూడా ట్రై చేయలేదు, అది ప్రాసిక్యూటింగ్ ఎక్స్పీరియన్సే లేదు. ఆవిడ ఇంతకుముందు ఇక్కడ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ ఆఫ్ వర్జీనియాలో సైబర్ట్ అనే ఆయన్ని ఫైర్ చేసి ఈవిడ తీసుకురావడానికి ముందు ఆవిడ స్మిత్సోనియన్, నేను ఒక వీడియో పెట్టాను, స్మిత్సోనియన్లో చరిత్ర తిరగరాస్తున్నాడు ట్రంప్ అని. ఆ తిరగరాయటానికి దోహదపడుతుంది ఈవిడ. ఏ ఏ ఎగ్జిబిట్లో ఇది స్లేవరీ గురించి మాట్లాడారు, ఇటువంటివన్నీ తీసేయడానికి చేస్తూ ఉంది, అలాంటి సూచనలు ఇస్తూ ఉంది ఆవిడ. ఆవిడని తీసుకొచ్చి జేమ్స్ కోమీని ఇండైట్మెంట్ చేయించారు. ఇక్కడ జరిగిన కథ చెప్పడం కోసమే ఇదంతా. అమెరికా జ్యూరీ సిస్టంలో గ్రాండ్ జ్యూరీ అని ఒకటి ఉంటుంది, తర్వాత జ్యూరీ రెగ్యులర్ జ్యూరీ ఉంటుంది. గ్రాండ్ జ్యూరీ అంటే ఇండైట్మెంట్, అంటే ఇండైట్మెంట్ అనేది ఒక ఆరోపణ, నేరారోపణ. నేరారోపణ అయిన తర్వాత ట్రయల్కి వెళ్తారు. ట్రయల్లో కోర్టు అంతా అదే ఎన్ని రోజులు జరిగితే ట్రయల్ అన్ని రోజులు కోర్టులో కూర్చుని ఉండే వాళ్ళని జ్యూరీ అంటారు. ఈ నేరారోపణ చేయడం కోసం వచ్చే వాళ్ళని గ్రాండ్ జ్యూరీ అంటారు. జ్యూరీ వచ్చేసి కోర్టులో అందరూ ఉంటారు కాబట్టి అందరూ చూస్తారు. గ్రాండ్ జ్యూరీ మాత్రం ఎవరు ఎటువంటి వాళ్ళు అని తెలియదు. నేను ఒకసారి జ్యూరీలో సర్వ్ చేశాను, ఇంకోసారి నన్ను బయట కూర్చోబెట్టారు చాలా చాలాసేపు, తర్వాత $50 ఇచ్చి పంపించేశారు. నాకు జ్యూరీ అనుభవం ఉంది, గ్రాండ్ జ్యూరీ అనుభవం లేదు. కానీ గ్రాండ్ జ్యూరీలో ఎవరున్నారు ఏంటి అని వాళ్ళ ముఖాలు తెలియదు, వాళ్ళ పేర్లు తెలియదు. అంత గ్రాండ్ సీక్రెట్లో ఉంటుంది. 23, ఆ 23 గ్రాండ్ జ్యూరీలో కనీసం 12 మంది, ఇప్పుడు నేరాలు 1, 2, 3, 5 కౌంట్లు అనుకోండి. ఈ 5 కౌంట్లలో ఇదిగో ఇది ఆధారం, ఈ కౌంట్ 1కి ఇది ఆధారం, ఈ కౌంట్ 2కి ఇది ఆధారం. అంటే ఆ గ్రాండ్ జ్యూరీ ముందు విట్నెస్ని పిలవచ్చు వీళ్ళు. లేకపోతే ఆ విట్నెస్లో ఇప్పుడు ఏజెన్సీస్ ఏమైనా ఉన్నాయనుకోండి, Federal Bureau of Investigation, FBI వాళ్ళు ఏజెంట్లు మాట్లాడారు అనుకోండి, ఆ ఏజెంట్లు మాట్లాడిన దాన్ని ఇంకొక ఏజెంట్ చదివితే అది విట్నెస్గా సరిపోతుంది వాళ్ళకి. ఇలా ఆధారాలు పరిశీలించి మాత్రమే వాళ్ళు ఓకే ఈ కౌంట్కి ఒప్పుకుంటున్నాము, 12 మంది ఒప్పుకుంటున్నాము అంటే 23లో 12 అంటే మెజారిటీ, ఓకే ఆ కౌంట్లో ఇతని మీద ఆరోపణ వేస్తాము. ఈ రెండో కౌంట్లో ఒప్పుకోవట్లేదు అంటే 11 మంది మాత్రమే ఒప్పుకున్నారంటే అది చెల్లదు. సో అలా ఆరోపణలు చేసిన దాన్ని ట్రూ బిల్ అంటారు. ఓకే, 5 ఆరోపణలు చేస్తే 3 మాత్రమే ఒప్పుకున్నారు అనుకోండి majority. So true bill contains 3 counts. So ఇలా 3 ఆరోపణలు పెట్టింది ఇది జేమ్స్ కోమీ మీద. 3 ఆరోపణలలో 2 ఆరోపణలకి 14 మంది మాత్రమే ఒప్పుకున్నారు 23 మందిలో. అది చాలా తక్కువ శాతం, పర్సంటేజ్ వైజ్ చాలా తక్కువ. 23లో 14 మంది మాత్రమే. సాధారణంగా 20 కంటే ఎక్కువ ఒప్పేసుకుంటారు, ఓకే ఈ కౌంట్లో నేరారోపణకు ఒప్పుకుంటామని.
ఆ మూడో కౌంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. ఇది నేపథ్యం. ఈ నేపథ్యంలో ఇప్పుడు గ్రాండ్ జ్యూరీ ఇండైట్ చేస్తే జడ్జి ముందు తీసుకెళ్లి జడ్జి సంతకం చేయాలి అది వెంటనే. ఆ గ్రాండ్ జ్యూరీ చేసిన ఇండైట్మెంట్ని ట్రూ బిల్ అంటారు. ఆ ట్రూ బిల్ని తీసుకుని కోర్టుకు వెళ్ళాలి ఈవిడ. సో కోర్టుకు వెళ్ళాలి, true bill which is grand jury ఇచ్చినది తీసుకుని కోర్టుకు వెళ్ళాలి. కోర్టుకు వెళ్ళింది. ఇంకొక విషయం, ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ ఆఫ్ వర్జీనియా అంటే ఇప్పుడు మీరు సదర్న్ డిస్ట్రిక్ట్ ఆఫ్ న్యూయార్క్ అని వినుంటారు, చాలా ఫేమస్. అక్కడ పెద్ద పెద్ద కేసులన్నీ అక్కడ ప్రపంచవ్యాప్తంగా నోటోరియస్ కేసెస్ అన్నీ అక్కడ నడుస్తాయి. అంత పాపులర్ కాదు కానీ ఇది కూడా టాప్ 5లో ఉంటుంది ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ ఆఫ్ వర్జీనియా, ఇప్పుడు మేము ఉండే ప్రాంతంలో. ఎందుకంటే ఇక్కడ పొలిటికల్ ఇండైట్మెంట్స్ విపరీతంగా జరుగుతాయి. అంత పెద్ద డిస్ట్రిక్ట్కి ఈవిడ US attorney, insurance lawyer, no prosecutorial experience, ఇంతవరకు ఒక ట్రయల్ కూడా చేయలేదు. ఇక్కడ పెథటిక్ విషయం చూడండి, ఈవిడ వెంట కోర్టుకి ఎవరు వెళ్ళలేదు, ఈవిడ ఒక్కటే వెళ్ళాల్సి వచ్చింది. ఈవిడ హయాంలో డజన్ల కొద్దీ ఉంటారు లాయర్లు, వెళ్ళటానికి నిరాకరించారు ఈవిడతో. ఎందుకంటే ఈవిడ ముందు లాయర్ ఎవరినైతే ట్రంప్ ఫైర్ చేశాడో అతను ఈ కేసు తీసుకురావడానికి నిరాకరించాడు, ఈ ప్రాసిక్యూటర్లు నిరాకరించారు. ఇప్పుడు వీళ్ళు అక్కడికి వెళితే వీళ్ళ లా లైసెన్స్కే, అంటే లా లైసెన్స్ కూడా కాదు, అలా వృత్తి ధర్మానికి విరుద్ధం అని చెప్పి కూడా వెళ్ళలేదు. ఈవిడ ఒక్కటే వెళ్ళింది. ఈవిడ పేరు లిన్సీ హాలిగన్, ఆ జడ్జి పేరు కూడా లిన్సీ వాలా, VAALA, వాలా, లిన్సీ వాలా. ఆవిడ మధ్య ఈవిడ మధ్య జరిగిన సంభాషణ నేను నాటకీయంగా రికార్డ్ చేశాను. అది if you cannot cry you might as well laugh about it అనమాట. That is something. అది చూపించే ముందు నేను ఒక ఈవిడ చేసిన ఒక ప్రకటన మీకు చూపెడతానండి. ఆ ప్రకటన ఇదిగోండి. ఆ ప్రకటన జేమ్స్ కోమీని ఇండైట్ చేసిన తర్వాత ఈ ప్రకటన విడుదల చేసింది. The balance of power is a bedrock principle, PRINCIPAL, PAL, principal, high school principal, principal PLE పెట్టాల్సింది అక్కడ. లాయర్లు ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉంటారు వాళ్ళ స్పెల్లింగ్స్, వాళ్ళు ఇలా అందులోనూ పబ్లిక్ ప్రకటనలు ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి కదా. ఇక్కడే ఆవిడ మేధ ఏంటో తెలిసిపోతుంది మీకు. జడ్జికి ఆవిడకి మధ్యన సంభాషణ కోర్టు రికార్డ్స్ నుంచి కాపీ చేశానండి. The big, నేను ఊరికి నేను పెట్టిన టైటిల్ ఇది, the book of humiliations of Donald Trump. Actually అందులో ఒక చాప్టర్ కింద తీసుకుందాం దీన్ని. ఇది the court అంటే మ్యాజిస్ట్రేట్ జడ్జ్ లిన్సే వాలా అనే ఆవిడ కోర్టు, the court. అలాగే మిస్ హాలిగన్ ఏమో is the prosecutor. ఇది వీళ్ళిద్దరి మధ్య సంభాషణ. సరే ఇంగ్లీష్లో ఎందుకులే, Telugu లో సరదాగా దీన్ని అనువదిద్దామని అనువదించాను. కోర్టు సంభాషణ, కోర్టు ట్రాన్స్క్రిప్ట్, Telugu అనువాదం ఇదనమాట. నేను దీన్ని చదవటానికి ప్రయత్నించా మన లైవ్ షోలో, సరిగ్గా రాలా. అందుకని చెప్పి దీని గురించి ఏమైనా సరే దీని గురించి ఒక కామెడీ ఒక వీడియో చేయాలని చెప్పి ఇది చేస్తున్నా. ఇది ఎంత వస్తుందో ఇప్పటికే చాలాసేపు మాట్లాడుతున్నట్టున్నాను. ఎనీవే, సో ఏం చేశానంటే ఒక మగ గొంతుతో ఇద్దరు ఆడవాళ్ల మధ్య జరిగిన సంభాషణ నేను చేస్తే బాగుండదని చెప్పి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ట్రై చేశారు. ఆ లెఫ్ట్ సైడ్లో ఉన్నది లిన్సీ వాలా మ్యాజిస్ట్రేట్ జడ్జ్, రైట్ సైడ్లో ఉన్నది of course Lindsey Halligan prosecutor judge. వీళ్ళిద్దరి మధ్య సంభాషణ నాటక పక్కీలో Telugu లో.
కోర్టువారు, ఇలాంటిది ఇంతకు ముందెప్పుడూ జరగలేదు. మిస్టర్ కోమీ కేసుకి సంబంధించి రెండు పత్రాలు నాకందాయి, ఆరింటి మధ్య పొంతన లేదు. ఇండైట్మెంట్లో ఒప్పుకోవడం జరగలేదు అని చెప్పేదానిలో అది ఒక ఆరోపణ విషయంలోనే అని లేదు. ఇది మూడు ఆరోపణలు అన్నింటిలోనూ జ్యూరీ అంగీకరించడంలో విఫలమైనట్లుగా ఉంది. అందుకే ఒకే కేసు నంబర్తో ఒకదానితో ఒకటి పొంతన లేని రెండు పత్రాలు నాకు ఎందుకందాయో కొంచెం గందరగోళంగా ఉంది. శ్రీమతి హాలిగన్, మా ఆఫీస్ మళ్లీ రూపొందించిన రెండు కౌంట్స్ ఉన్న పత్రాన్ని మాత్రమే నేను సమీక్షించాను. ఎందుకంటే ట్రూబిల్ ఉన్న ఆ రెండు ఆరోపణల గురించి మాత్రమే నాకు తెలుసు. దాని మీద నేను సంతకం చేశాను. ఆ రెండోదేదో నేను చూడలేదు. అది ఎక్కడి నుండి వచ్చిందో నాకు తెలియదు. కోర్టువారు, మీరు దాన్ని, అంటే మూడు కౌంట్ల పత్రాన్ని చూడలేదా? శ్రీమతి హాలిగన్, నేను దాన్ని చూడలేదు. కోర్టువారు, అంటే మీ ఆఫీస్ ఇండైట్మెంట్ సిద్ధం చేయలేదా? శ్రీమతి హాలిగన్, లేదు లేదు లేదు, నేను మూడు ఆరోపణలను సిద్ధం చేశాను. నేను రెండు కౌంట్లు ఉన్న దానిపై మాత్రమే సంతకం చేశాను. మీ చేతుల్లో ఉన్న మూడు కౌంట్లున్న పత్రమేదో నాకు తెలియదు. కోర్టువారు, అవునా, దానిపై మీ సంతకం ఉంది. శ్రీమతి హాలిగన్, ఓకే, వెల్.
అయ్యయ్యోయ్, చచ్చిందిరా బాబు గొర్రె.
<laughs> సారీ, అది నేను చెప్పినా సరిపోయింది. అయ్యో బాబాయ్ చచ్చింద్ర గొర్రె అనే. So that's the best I could come up with. రెండు పత్రాల మీద సంతకాలు చేసి తీసుకెళ్ళింది. ఒకదాని మీద 3 కౌంట్ల ఇండైట్మెంట్, ఒకదాని మీద 2 కౌంట్ల ఇండైట్మెంట్. గ్రాండ్ జ్యూరీ దగ్గరికి తీసుకెళ్తే 3 కౌంట్లలో ఒకదానికి ఒప్పుకోవాలి వాళ్ళు. అందుకని చివరికి 2 కౌంట్లతోనే జడ్జి దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. తెలివి తక్కువతనంగా 3 కౌంట్ల దాని మీద ఆల్రెడీ సంతకం పెట్టేసింది. తర్వాత జడ్జి దగ్గరికి వెళ్ళేసరికి రెండు కౌంట్లు ఉన్నది మాత్రమే తీసుకెళ్ళింది. సారీ, 2 తీసుకెళ్ళి ఇచ్చింది. జడ్జికి ఇచ్చినట్టున్నారు. జడ్జికి ఆ 2 పేపర్లు ఎదురు పెడితే ఏది ట్రూ బిల్లో 2 కౌంట్లే ఉన్నాయి, ఇందులో ఏంటి ఒక దాంట్లో 3 కౌంట్లు ఉన్నాయి. అంటే ఆ 3 కౌంట్లు నీ దగ్గరికి ఎట్టొచ్చిందో నాకు తెలీదు. అవునా, రెండిట్లో నీ సంతకం ఉందే. అది జరిగింది. <laughs> సో ఎనీవే, కామెడీ కామెడీ అంటే కామెడీ అండి. సరే, ఆ కేసు వీక్ కేసు, అసలు జ్యూరీ దాకా వెళ్ళదు ఇదంతా అంటున్నారు, అది పక్కన పెట్టండి. కానీ ఈ వీడియో నేను చేసే ముఖ్య ఉద్దేశం ఏంటంటే అసమర్థతకి ఎంత పెద్దపీట వేస్తాడో ట్రంప్ చూపెడదామని. నేను న్యాయం చేయలేను నేను కామెడీకి, అందుకని 2 కామెడీ బిట్లు ఎంచుకున్నాను ఈవిడికి సంబంధించినవి, అవి మీతో పంచుకుంటానే.
Isn't this embarrassing for the Justice Department? Lindsey Halligan is clearly out of her depth.
Absolutely. She may be the most unqualified U.S. attorney ever. So unqualified that I'm kind of rooting for her.
Wait, what do you mean you're rooting for her?
I don't know. I don't know how to explain it. It's triggering my American love for an underdog. You know, it kind of feels like a movie. Like, I don't know if it's like the legal part or the blonde part, but it's reminding me of that movie. You know that movie, My Cousin Vinny?
Legally Blonde.
Don't you mean Legally Blonde?
Oh my God, yeah, that one too. It's just like a movie. A former beauty contestant trying her very first case against the former head of the FBI, and we get to root for her in real life? You go, girl!
<laughs> Okay, so I want close this with John Oliver's bit అండి. Okay, well, this John Oliver's bit is little over the edge. Let's see what he has to say.
Appearance again, that is why I voted for him.
See, now I get it. Why so many white men voted for him. Because it's okay to make fun of women's appearances. After all, Donald Trump is the guy who called somebody a horse face several times.